Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బోరుగడ్డ అనిల్ ఒక సెల్ఫీ వీడియోని రిలీజ్ చేశారు సార్. ఆ వీడియోలో ఏంటంటే నన్ను చంపేస్తారు లోకేష్ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరి దగ్గర నుంచి కూడా నాకు ప్రాణభయం ఉంది అని చెప్పేసి ఆయన తన ఆవేదన వ్యక్తం చేస్తూ ఆ వీడియో అయితే రిలీజ్ చేస్తారు. అది ఇప్పుడు తెగ వైరల్ అయిపోతుంది. మరి నిజంగా ఆయన ఆరోపిస్తున్నట్టు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లేకుంటే లోకేష్ గారు కానివ్వండి, ఈయన్ని చంపే అవకాశం ఏమన్నా ఉందంటారా సార్? మరి ఆయన వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
యా, బోరుగడ్డ అనిల్ అతను వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు భయంకరంగా రెచ్చిపోయి భయంకరమైన బూతులు మాట్లాడి పాపులర్ అయిన వాళ్ళల్లో బోరుగడ్డ అనిల్. అతను చాలా నీచంగా మాట్లాడడం అనేది చేశాడు. సో కానీ అందరూ చెప్పినా ఇప్పుడు వినలేదు. తెలుగుదేశం వాళ్ళు బాగా గోల్ చేశారు. కానీ వైసీపీలో ఇలాంటి వాళ్ళని కొంతమందిని బాగా ప్రోత్సహించి వీళ్ళ దగ్గర చేయించారు. వీళ్ళు కూడా రెచ్చిపోయారు. సో ఆ క్రమంలో రాగానే వీళ్ళు ఎట్లాగో రెడ్ బుక్ పెట్టుకున్నారు లోకేష్, ఎవరో అరెస్ట్ చేయాలి ఏంటో ఒక లిస్ట్ ఉంది ఆల్రెడీ కాబట్టి ఫస్ట్ కేసులు పెట్టిన వాళ్ళల్లో వర్రా రవీందర్ రెడ్డి, బోరుగడ్డ అనిల్ ఇలాంటి వాళ్ళు ఉన్నారు. బిగినింగ్ ఫస్ట్ గవర్నమెంట్ రాగానే ఫస్ట్ సోషల్ మీడియా మీదని, అంటే గతంలో వైసీపీ సోషల్ మీడియాలో ఎవరో రెచ్చిపోయారు, హీనంగా పోస్టులు పెట్టారు, పర్సనల్ అటాక్స్ ఎవరు చేశారు, బూతులు ఎవరు తిట్టారు, వాళ్ళని చార్ట్అవుట్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం మొదలుపెట్టారు. అలాగే బోరుగడ్డన అనిల్ని అరెస్ట్ చేశారు. ఇక్కడ వీళ్ళ మోడస్ ఆపరేండి ఏంటంటే, ఒకటి అరెస్టులు చూపించకుండా పట్టుకొని రావడం, పోలీస్ స్టేషన్లో కొట్టడం, తిప్పడం, కేసు పెట్ట కేసులు పెట్టడం, కోర్టుకు పెట్టకపోవడం అనేది బిగినింగ్లో మనకు బాగా కనబడుతుంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళ మీద ఇది జరిగింది. ఎందుకంటే హెబియస్ కార్పస్ పిటిషన్లు ఎప్పుడూ లేనన్ని వచ్చాయని సాక్షాత్తు హైకోర్టు జడ్జే ప్రకటించారు. నా జీవితంలో ఎప్పుడు చూడనన్ని హెబియస్ కార్పస్లు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయని. అంటే హెబియస్ కార్పస్ ఎప్పుడు వస్తుంది? ఇంట్లో నుంచి మనిషిని ఎత్తుకెళ్ళిపోతారు పోలీసులు, కోర్టుకు పెట్టరు, ఎక్కడున్నాడో చూపిరు. అలాంటప్పుడు హెబియస్ కార్పస్ వేస్తారు. అంటే ఒక మనిషి మిస్సింగ్, ఈ మనిషిని కోర్టుకు పెట్టమని పోలీస్ పోలీసులకు చెప్పండి అని రిక్వెస్ట్ చేసే ఒక రిటర్న్ హెబియస్ కార్పస్ అంటారు. సో ఇది మామూలుగా గతంలో గవర్నమెంట్ని వ్యతిరేకించే ఉద్యమకారుల మీద, నక్సలైట్ల మీద, పౌరహక్కుల నాయకుల మీద, ఇలాంటి వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని ప్రభుత్వాలు ఎత్తుకెళ్ళిపోయేవాళ్ళు, కోర్టులు పెట్టకుండా హింసిస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు హెబియస్ కార్పస్ పిటిషన్లు వేసేవాళ్ళు. ఇప్పుడేమవుతుంది, వాళ్ళకంటే కూడా ప్రతిపక్షాల మీద ఇవన్నీ పెట్టడం మొదలైంది. ప్రతిపక్షాలని మిస్సింగ్లు తీసుకెళ్ళడం, వాళ్ళని ఎక్కడున్నారో చెప్పకపోవడం, ఇది ఈ ప్రభుత్వం బలంగా చేస్తున్నట్టు మనకి తెలుస్తుంది. సో ఇతన్ని కూడా అలాగే చేశారని చెప్తున్నారు. దాని తర్వాత ఇతన్ని కోర్టుకు పెట్టారు. అయితే ఇతని మీద తెలుగుదేశం మీడియాకి, గవర్నమెంట్ కంటే కూడా తెలుగుదేశం మీడియాకి ఎక్కువ కోపం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రజ్యోతి ఇతన్ని వదలకుండా వెంటాడుతూనే ఉంది. అతనికి బెయిల్ వచ్చినా కూడా అతను మాయమైపోయాడని మొన్న పెట్టింది. బెయిల్ వచ్చి బయటకు వచ్చాడు, అతను మాయమైపోయాడని పెట్టి ఆ లోపల కథనం చూస్తే చాలా సిల్లీగా ఉంది. ఇది ఆంధ్రజ్యోతి స్థాయి పత్రికలాగా వార్తలు రాస్తుందా అనిపించేట్టుగా ఉంది. ఏముందంటే జైలు జైలు సూపరింటెండెంట్ బెయిల్ ఇవ్వాలంటే వాళ్ళ పై అధికారులు బెయిల్ మీద విడుదల చేయాలంటే పై అధికారికి చెప్పాలంట, రెండోది పోలీస్ స్టేషన్లో చెప్పాలంట. ఇది ఆంధ్రజ్యోతి ఏమన్నా రాజ్యాంగం సపరేట్గా చట్టాలను పెట్టిందో నాకు తెలియదు, కానీ ఒక కోర్టు నుంచి బెయిల్ ఆర్డర్ వచ్చింది. ఎందుకంటే నేను కూడా ఎనిమిది నెలలు ఉన్నా కాబట్టి నేను ప్రత్యక్షంగా కొన్ని వందల మంది బెయిల్ మీద బయటకు వెళ్ళిన కేసులు చూశాను. సో కోర్టు నుంచి బెయిల్ ఆర్డర్ వచ్చినప్పుడు ఆ సూపరింటెండెంట్ బెయిల్ ఆర్డర్ చూసుకొని ఆ వ్యక్తిని రిలీజ్ చేస్తాడు. పోలీస్ స్టేషన్కి ఎందుకు చెప్పాలి, వాళ్ళకేం సంబంధం? సూపరింటెండెంట్ పైన వాళ్ళకి ఎందుకు చెప్పాలి? సూపరింటెండెంట్కి ఆ అధికారం ఉంది, ఎందుకంటే కోర్టు నుంచి వచ్చింది కాబట్టి. సో కోర్టు విడుదల చేయమన్నప్పుడు సూపరింటెండెంట్ చేయాలి. ఇది వదిలేస్తే ఆంధ్రజ్యోతి ఏం చెప్తుంది అంటే వీడిని ఏదో ఒక రకంగా వేధించాలి అని పెట్టుకొని ఇతను మాయమైపోయాడని పోలీసుల మీద ప్రెజర్ చేయడం. ఎక్కువగా ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు, నిజానికి చంద్రబాబు ఈ స్థాయిలో రివెంజ్ పాలిటిక్స్ తీర్చుకునే వ్యక్తి కాదు, కానీ చంద్రబాబు కూడా ఇప్పుడు చేతులు ఎత్తేసాడు, నిస్సహాయుడైపోయాడు. మీడియాకి బందీ ఆయన, ఇటు పవన్ కళ్యాణ్కి బందీ, లోకేష్కి బందీ, అక్కడ మోడీకి బందీ. ఇన్ని బంధనాలు చంద్రబాబుని చుట్టుముట్టేశాయి. దాంతో మీడియా ఏం చేస్తుంది, ఇంకా రెచ్చిపోతుంది. వీళ్ళ మీద ప్రతీకారం తీర్చుకో, చంపే, నరికే అన్న స్థాయిలో మీడియా రెచ్చిపోయి రాస్తుంది. సో ఇదే పద్ధ పరిస్థితి రేపు వాళ్ళకి రాదా అనేది కూడా ఆలోచించట్లేదు. ఎవరు చరిత్ర నుంచి నేర్చుకోరని చెప్పడానికి ఇప్పుడున్న మీడియా ఒక సాక్ష్యం. వీళ్ళు రెచ్చిపోయి ఇదే విధంగా మాట్లాడుతున్నారు. సో గతంలో అదే జరిగింది. జగన్ ఉన్నప్పుడు వాళ్ళ సోషల్ మీడియా కావచ్చు, సాక్షి కావచ్చు, ఇలాగ రెచ్చిపోయింది. కానీ ఇప్పుడు ఈ డిగ్రీలో ఈ స్థాయిలో మాత్రం అప్పుడు లేదని చెప్పొచ్చు మనం. వీళ్ళు ఇంకా పెంచారు, పెంచడానికి వీళ్ళకుండే కసి అదంతా ఉండొచ్చు. రేపొద్దున వాళ్ళు ఇంకా పెంచుతారు. ఇది అంతం లేకుండా ఒక విశేష సర్కిల్లో రాను రాను పెరుగుతూనే వెళ్తూ ఉంటుంది. దీనికి ఎండ్ అనేది ఉండదు. ఈ మొత్తం ప్రాసెస్లో రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, ఒక ప్రాసెస్ అంటాం, జ్యుడిషియల్ ప్రాసెస్ని, దీన్ని అన్నింటినీ బ్రేక్ చేసేస్తున్నారు. ఒక న్యాయబద్ధంగా కేసులు పెట్టట్లేదు, న్యాయబద్ధంగా అరెస్టులు చే చూపించట్లేదు, న్యాయబద్ధంగా కంప్లైంట్లో ఉన్న సెక్షన్లు పెట్టట్లేదు. ఇవన్నీ నేను చెప్పడం కాదు, హైకోర్టులే చెప్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చెప్పిన దాన్ని నేను కోర్టు చేస్తున్నా. ఈ జరగట్లేదు. సో అంటే మేము మేము అవన్నీ పాటించం, మా చేతిలో అధికారం ఉంది, ఏం చేస్తారో చేసుకోండి అన్న ధోరణి ఈ ప్రభుత్వంలో కనిపిస్తుంది. అలాగే మీడియా ఇతన్ని మామూలుగా ఇతనికి ఫస్ట్ ఏమో మార్చి ఫిబ్రవరి ఫిబ్రవరి పద్నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఇతను ఇంటీరియం బెయిల్ అడిగాడు కోర్టుని. ఎందుకు అడిగాడంటే, మా అమ్మ ఓపెన్ హార్ట్ సర్జరీ ఉంది చెన్నైలో, నేను దగ్గర ఉండాలి, నా మా అమ్మకి నలుగురు కూతుర్లు, నేను ఒక్క కొడుకు, నలుగురు కూతుర్లు పెళ్ళిళ్ళు అయిపోయింది కాబట్టి వాళ్ళు అటెండ్ అవ్వడం కష్టం అవుతుంది, నేను మా అమ్మని చూసుకోవాలి అని ఇతను కోర్టుకు వెళ్ళాడు. కోర్టు ఇతనికి పద్నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఇచ్చింది. ఎందుకంటే కోర్టుకి ఇతను మెడికల్ హాస్పిటల్ పన్నెండున వాళ్ళ మదర్ చేరింది, వాళ్ళ మదర్ హాస్పిటల్ అడ్మిట్ అయిన ఫామ్స్ అవన్నీ చూపించాడు. ఆమెకి ఓపెన్ హార్ట్ సర్జరీ అవ్వాలని డాక్టర్ ఇచ్చినవి అవన్నీ కోర్టుకి సబ్మిట్ చేశాడు. కోర్టు అవన్నీ వాస్తవము కాదా పోలీసుల్ని చెక్ చేసుకోమనింది. వాస్తవం అన్నప్పుడు కోర్టు బే ఇతనికి బెయిల్ ఇచ్చింది. ఎందుకంటే వాళ్ళమ్మ పన్నెండు అయింది, పద్దెనిమిది సర్జరీ అయింది, ఇరవై నాలుగు డిశ్చార్జ్ అయింది. తర్వాత కూడా ఎక్స్టెండ్ చేయమని తను అడిగాడు కోర్టుని, కానీ కోర్టు ఒప్పుకోలేదు. సో ఇతను ఇరవై మూడో తేదీ ఈవినింగే పోలీసులకి సరెండర్ అయిపోయాడు. అంటే జైలుకి, జైల్లో మళ్ళీ వెళ్ళాలి కాబట్టి జైలుకి వెళ్ళిపోయాడు, జైల్లో ఉన్నాడు.
హ్మ్.
తర్వాత మళ్ళీ బెయిల్కి ఈయన అప్లై చేసుకున్నాడు. బెయిల్ ఎక్స్టెండ్ చేస్తూ మళ్ళీ ఏం చేశారంటే, ఇతను గుంటూరులో లలిత హాస్పిటల్లో ఇతనికి కార్డియాలజిస్ట్ ద్వారా మళ్ళీ ఒక సర్టిఫికేటు, రాఘవ శర్మ డాక్టరు ఆయన ఇచ్చిన సర్టిఫికేట్ పెట్టి మళ్ళీ బెయిల్ని ఎక్స్టెండ్ చేసుకున్నాడు. ఎక్స్టెండ్ చేసుకొని బెయిల్ బయటకు వచ్చాడు.
హ్మ్.
ఇది జరిగితే ఇప్పుడు బెయిల్ నుంచి ఆయన బయటకు వచ్చాడు. కానీ వీళ్ళు ఏం రాశారు, అందరూ చాలా పెద్ద ఐటము, ఇతను మాయమైపోయాడు, కో జైల్లో అక్రమం వదిలేశాడు, కోర్టును కూడా మ్యానిపులేట్ చేశాడు, ఇలాగ రాశాయి. కోర్టు కూడా ఇది కానీ తప్పు అయితే, అంటే ఇతను ఇచ్చింది కానీ నకిలీది అయితే మీరు ఇచ్చేయండి అని. సో పోలీసుల మీద ప్రెజర్ తీసుకురావడం కోసం వీళ్ళు చేశారు. దాంతో ఇప్పుడు అతను మళ్ళీ ఒక వీడియో చేసి, నేను ఎక్కడికి పారిపోలేదురా బాబు, నేను ఉన్నాను, నేను బెయిల్ మీద బయట ఉన్నాను అని చెప్పాడు. దాంతోపాటు అతను నన్ను కొట్టారు కర్నూలు పోలీసులు, కాలర్ బోన్ కూడా ఇరిగిపోయింది నాకు అని చెప్పాడు. దాని తర్వాత నన్ను చంపేస్తా చంపేస్తారేమో భయంగా ఉంది నాకు, ఖచ్చితంగా చంపేస్తారు వాళ్ళు, వాళ్ళు అనుకుంటే గంటల్లో చచ్చిపోతాను నేను అనేది చెప్పారు. వాళ్ళు అనుకుంటే ఖచ్చితంగా గంటల్లో ఇతను ఇట్లాంటి వాళ్ళని చంపేయడం పెద్ద విషయం కాదు. ఏముంది, వాళ్ళ చేతిలో పవర్ ఉంది, ఎవరు నన్ను పంపించి చంపేయడం పెద్ద విషయం కాదు. కాకపోతే చంపుతారా లేదనేది మనకు తెలియదు. నేనైతే చంపరని అనుకుంటున్నాను. ఎందుకంటే చంపితే వాళ్ళకి నెగిటివ్ అయితే వస్తుంది, నెగిటివ్ వచ్చినా పర్లేదు, లాస్ట్ వన్ ఇయర్లో మనం మ్యానిపులేట్ చేసేద్దాం అనుకునే వాళ్ళని ఎవరేం చేయలేరు.
హ్మ్.
చంపాలంటే చంపేయచ్చు. సో ఎందుకంటే స్టేట్ స్టేట్ వైలెన్స్ అంటారు, రాజ్యహింస. రాజ్యహింస అనేది నేను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. వాళ్ళకి ఇష్టం లేని వ్యక్తుల్ని, వాళ్ళకి ఇబ్బందికరమైన వ్యక్తుల్ని చంపిన సంఘటనలు అనేకం ఉన్నాయి. కొన్ని వందల మందిని మిస్సింగ్ మాయం చేసిన సంఘటనలు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఇది జరగదని మనం ఏం చెప్పలేం. ఎందుకంటే ఇప్పుడు కూడా చూస్తే మొత్తం రాజ్యాంగ వ్యతిరేక, చట్ట వ్యతిరేక, సుప్రీంకోర్టు తీర్పుల వ్యతిరేక కార్యక్రమాల్ని ఈ ప్రభుత్వం చేస్తుంది. అరెస్టులు చేసేటప్పుడు వాళ్ళు అరెస్టు అరెస్టు అవ్వాల్సిన నేరం చేశారా లేదా అనేది వేరే చర్చ. ఎందుకంటే ఏడేళ్ల లోపల నేరం చేస్తుంటే అరెస్ట్ చేయకూడదని సుప్రీంకోర్టు అనేకసార్లు చెప్పింది. ఇవన్నీ కూడా ఏడేళ్ల లోపల నేరాలే, ఏవి ఈ ఈ పోస్టులు పెట్టడం, బూతులు తిట్టడం ఇవన్నీ. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, దా వీళ్ళని బెయిల్ రాకూడదని చెప్పి ఒకటి నెంబర్ ఆఫ్ కేసులు పెట్టడం, సంబంధం లేని వాళ్ళు నా మనోభావాలు గాయపడ్డాయని అది కూడా నాలుగేళ్ళ ఐదేళ్ళకు ముందు పెట్టిన పోస్టులకి ఇప్పుడు గాయపడ్డాయని పెట్టడం, రెండు ఇందాక చెప్పినట్టుగా లేని సెక్షన్లు పెట్టేయడం, అంటే కంప్లైంట్లో ఒక ఇచ్చుంటాడు, వీళ్ళు లేని అంటే త్రిబుల్ వన్ ఒకటి పెడుతున్నారు క్రిమినల్ సిండికేట్ అని, రెండోది ఎస్సీ ఎస్టీ పెడుతున్నారు. ఈ రెండు సెక్షన్లు ఎందుకంటే ఇవి రెండు సెక్షన్లు కూడా ఏడేళ్ళ కంటే ఎక్కువ జైలు శిక్ష ఉండేదే కాబట్టి బే అరెస్ట్ చేయొచ్చు. రెండోది నాన్ బెయిలబుల్, రెండోది కాగ్నిజబుల్. కాగ్నిజబుల్ అంటే కోర్టు పర్మిషన్ లేకుండా కూడా ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు. ఇది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ అబ్బాయిని చంపుతారా లేదనేది మనం చెప్పలేము. కానీ అతను థ్రెట్ ఉందని చెప్తున్నాడు, ఆల్రెడీ గాయప నాకు కాలర్ బోన్ ఇరిగిందని చెప్తున్నాడు. కానీ కోర్టులు ఇట్లాంటివి కూడా పట్టించుకునే పరిస్థితి లేరు. కోర్టులైనా మన దేశంలో న్యాయమైన డబ్బు, అధికారం, పవరు ఉన్న వాళ్ళకి, అగ్రకులం సాంఘికంగా హోదా ఉన్న వాళ్ళకి మాత్రమే న్యాయం జరుగుతుంది తప్ప పేదవాళ్ళకి.